హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి, అది కూడా హైవేకి పక్కన రెండు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి ఇవి. మీరు వీడియోలో చూడొచ్చండి, హైవే కూడా కనబడుతుంది అక్కడ. హైవేకి ఒక 300 మీటర్స్ దూరంలో ఉంటుందండి, చూడొచ్చు హైవే. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఓపెన్ ల్యాండ్ అండి, చూడొచ్చు. ఇది గుంటూరు విజయవాడ వెళ్ళే హైవే ఉంది కండి, అక్కడ వస్తుందండి, పక్కనే వస్తుంది. ఒక 300 మీటర్స్ అండి. ఇక్కడ రెండు lands ఉన్నాయండి, 146 ఒకటి, 149 ఒకటి అండి. ఇప్పుడు 146 స్క్వేర్ యార్డ్స్ చూద్దామండి. వెస్ట్ ఫేస్ 25 ఫీట్ రోడ్డు ఉండిద్దండి, మీరు చూడొచ్చు. హైవే కూడా కనపడతా ఉండిద్దండి. ఈ 146 స్క్వేర్ యార్డ్స్ ప్రైస్ వచ్చేసండి 17 ల్యాక్స్ అండి, 17 లక్షలు. అలాగే 149 స్క్వేర్ యార్డ్స్ కూడా చూద్దామండి మనం. దానికి ఈస్ట్ ఫేస్ 25 ఫీట్ రోడ్డు ఉండిద్దండి. ఇది కూడా సేమ్ అక్కడే అండి, అదే లొకేషను, గుంటూరు విజయవాడ వెళ్ళే హైవే అండి. హైవేకి జస్ట్ 300 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లు అండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 149 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసండి 18 లక్షలు అండి, 18 ల్యాక్స్. చూడొచ్చు మీరు, హైవే కూడా చూడొచ్చు అండి, వీడియోలో మీకు కనపడుతుంటుంది. దీనికి ఈస్ట్ సైడ్ రోడ్డు ఉంటుందండి, మీరు హైవే చూడొచ్చండి. అది కూడా అండి, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, హైవే అదేనండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.